తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇప్పటికే గడువు ముగియడంతో అక్కడ ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. సర్పంచ్ ఎన్నికలను వచ్చే నెలాఖరు కానీ జూలై మొదటి వారంలో కానీ నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ప్రభుత్వం ఎన్నికల తేదీని ఇప్పటి వరకు అధికారికంగా ప్రకటించలేదు. గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులు క్లియర్ చేయడంతో పాటు ప్రభుత్వ పథకాలు త్వరగా అమలు కావాలంటే సర్పంచ్లు అందుబాటులో ఉండాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో సర్పంచ్ల పదవీకాలం ముగిసింది. గ్రామాలలో సర్పంచ్లకు అధికారాలు లేకుండా పోయాయి. దీంతో పాలన ఎక్కడికక్కడ ఆగిపోయింది. అందుకే వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించి ప్రజలకు మెరుగైన పాలన అందించే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానుంది. ఈ విషయం తెలిసిన ఆశావాహులు మాత్రం ప్రయత్నాలు ప్రారంభించారు. ఓటర్లను ఆకర్షించే కార్యక్రమాలు మొదలుపెట్టారు. మరో నెల 2 నెలల్లో నోటిఫికేషన్ వస్తుంది. అప్పటి వరకు ఆగడం ఎందుకన్నట్లు ప్రచార కార్యక్రమాలలో మునిగిపోయారు. దీనితో గ్రామాలలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి మొదలైంది. కొన్ని గ్రామాలలో అయితే ప్రత్యేక మేనిఫెస్టోలు, సర్పంచ్ల పదవుల వేలం పాటలు కూడా కొనసాగుతున్నాయి. ఎన్నికల తేదీ ఎప్పుడు ఫిక్స్ చేస్తారా అని అందరూ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా సర్పంచ్ ఎన్నికలపై ప్రభుత్వం స్పష్టత ఇచ్చినట్లు సమాచారం అందుతుంది. జూన్ చివరి వారం లేదా జూలై మొదటి వారంలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అయితే గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి సర్పంచ్ వ్యవస్థ ఎంతో కీలకంగా వ్యవహరిస్తుంది. అదేవిధంగా అధికార పార్టీ రాబోయే ఎన్నికల్లో విజయం సాధించాలంటే సర్పంచ్ల అండదండలు ఎంతో అవసరం. ప్రభుత్వం చేపట్టబోయే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు క్షేత్రస్థాయికి వెళ్లాలంటే సర్పంచ్లు కీలకంగా వ్యవహరిస్తారు. ప్రస్తుతం ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు అమలు పరిచినా ప్రజలలో కొంత వ్యతిరేకత ఉందన్న సమాచారంతో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలన్న అంశంపై ప్రభుత్వం దృష్టి సారించింది.